భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
రామ, ఈ సమయంలో ఒక పుత్రుడిగా మీ భావన ప్రశస్తమైనది. మరో విషయం, కర్తవ్యం అనురాగం కంటే గొప్పది. ఈ సమయంలో ఇదే మీ కర్తవ్యం. మమతానురాగాల్ని వదలండి.
గురుదేవా, జీవితంలో కొన్ని క్షణాల్లో మనిషి తన కర్తవ్యాన్ని తెలుసుకోలేక సరైన నిర్ణయం తీసుకోలేడు. ఇది అలాంటి క్షణం.
రామ, గురుదేవులు చెప్పింది నిజం. అందులోనే మా శ్రేయస్సుంది. గురువాజ్ఞను శిరసావహించండి. ఈ విధంగా పరమాత్మలో ఐక్యం అవటానికి మీ తండ్రికి సహాయం చేయండి. రామ, ఇది మా ఆజ్ఞ మరియు విన్నపం.
వద్దు వద్దు మహారాజా, వద్దు. మేం మీ పుత్రులం మరియు పౌరులం. రెండు విధాలుగాను మీ ఆజ్ఞాబద్ధులం. తమరు మాకు ఏం ఆజ్ఞాపించినా అది మా ధర్మంగా భావించి శిరసావహిస్తాము.
రాజా రామచంద్రుల వారికి, రాజా రామచంద్రుల వారికి, రాజా రామచంద్రుల వారికి, రాజా రామచంద్రుల వారికి, రాజా రామచంద్రుల వారికి,
రాజా రామచంద్రుల వారికి, రాజా రామచంద్రుల వారికి, రాజా రామచంద్రుల వారికి, రాజా రామచంద్రుల వారికి, రాజా రామచంద్రుల వారికి, రాజా రామచంద్రుల వారికి.
మీరు కూడా గురుదేవుల ఆజ్ఞానుసారం కొన్ని వ్రతాలు చేయవలసి ఉంటుంది.
ఏమిటి, ఏమంటున్నారు సుమిత్ర మీరు? రాముడికా, మన రాముడికి రాజ్యాభిషేకం జరగబోతుందా?
అవును సోదరి, లక్ష్మణుడే ఈ వార్తను తీసుకొచ్చాడు.
అవును మాత, మహారాజు గారు రాజసభలో ప్రకటించారు. సామంతులు, మంత్రివర్యులు ఇంకా ప్రజల సమక్షంలో ఉదయాన్నే మా అగ్రజుల పట్టాభిషేకం అని.
నిజంగానా? హే పుండరీకాక్ష, హే కమలనయన, ఇదంతా నీ దయస్వామి.
మాత, అగ్రజులే వేయించేశారు.
మాత, పితృదేవులు ఆదేశించారు రేపు మా రాజ్యాభిషేకమని. మేము మీ పాదాల చెంతకు ఆశీర్వాదం కోసం వచ్చాం.
ఆయుష్మాన్ భవ. అయోధ్య రాజ్య సింహాసనాన్ని అధిష్ఠించి మాతృదేవతలు, బంధుమిత్రులు, సమస్త ప్రజానీకం ఆనందించేలా వర్ధిల్లు.
ఆశీర్వదించండి మాత.
ఆయుష్మాన్ భవ. రాజువై సూర్యవంశ యశస్సుని ద్విగుణీకృతం చెయ్యాలి.
నేను ఇంతకాలంగా చేసిన పూజలు, శ్రీమన్నారాయణుడి ఆరాధనలు సఫలమయ్యాయి. కులదేవత నీకు శుభాలు కలగజేస్తుంది. అంతేకాక నీలో సూర్యవంశ కీర్తిని వృద్ధి చేసే శక్తిని ప్రసాదిస్తుంది.
మాత, మీ ఆశీర్వాదాలు, మంగళకరమైన మీ పలుకులే మా బలం, మా అస్త్రం, మా జీవితానికి శుభసూచనలు.
లక్ష్మణ,
మాత,
ఈనాటి వరకు నీ అగ్రజుని చల్లని నీడలో ఆనందంగా ఉన్నావు. కాని ఈ రోజు నుంచి మహారాజు గారికి ప్రథమ సేవకుడిగా, అంగరక్షకుడిగా అనుక్షణం వారిని అనుసరిస్తూనే ఉండి తీరాలి. ఈ రోజు నుంచి రాముడు నీకు ప్రభువు.
మాకు లక్ష్మణునికి ఎలాంటి అరమరికలు లేవు మాత. లక్ష్మణుడు మా ద్వితీయ అంతరాత్మ. మా మనసు లక్ష్మణుడి మనసు ఒక్కటే. మేమే భోగం అనుభవించినా లక్ష్మణుడికి సదా మాతో సమానంగా సగభాగం ఉంటుంది. లక్ష్మణుడే మా జీవితం, మా రాజ్య వైభవం, మా సర్వస్వం.
అగ్రజ, మా జీవితం అంతా తమ చరణాల సేవకే అంకితం. ఇది సత్యం.
రామా, లక్ష్మణ, వెంటనే ఈ సంతోష వార్త సీతా ఊర్మిళలకు వినిపించండి.
అవును మాత, రాజమహల్లో ఈ విషయం మాకు తప్ప ఇంకెవరికీ తెలియదు. పదండి అగ్రజ, వదినగారు ఈ వార్త విని ఎంతో ప్రసన్నులవుతారు. వినండి, అందరూ వినండి. అయోధ్యాపతి సూర్యవంశీయులు రాజా రామచంద్రులు వేంచేస్తున్నారు.
రాజా? రాజారాములా?
ఆ, రాజా రామచంద్రులే. అరుగో వేంచేశారు.
ఆర్యా, మరిదిగారు ఏమంటున్నారు?
అవును దేవి, మహారాజుల ఆదేశం.
రేపు సూర్యోదయానంతరం పుష్య నక్షత్రంలో శ్రీరామచంద్రులకు రాజ్యాభిషేకం జరుగుతుంది. మహారాణి సీత వారి వామభాగంలో రాజసింహాసనంపై అధిష్ఠితులు కాబోతున్నారు.
ప్రస్తుతం ఈ సత్కార్యం ఇంత శీఘ్రంగా ఎందుకో?
అవును సీత, మేము కూడా అదే ఆలోచిస్తున్నాం. ఇంత తొందరగా ఎందుకని? మాకిదంతా అనుచితంగా తోచటం లేదు.
తమరు ఎందుకలా భావిస్తున్నారు?
ప్రథమ కారణం, మనం నలుగురం ఒకేసారి జన్మించాం, పెద్దవాళ్లమయ్యాం, ఒకేసారి మన వివాహాలు జరిగాయి. మరి రాజ్యాభిషేకం కేవలం ఒకరికే ఎందుకు?
ఎందుకంటే ఇది రాజపరంపర. జ్యేష్ఠపుత్రుడే రాజ్యానికి రాజు కావాలి.
రెండవ కారణం, భరత శత్రుఘ్నులు కూడా ఇక్కడ లేరు. వాళ్ళు ఈ వేడుకలో పాల్గొనలేరు. అందువల్ల మాకు ఉత్సాహం కలగటం లేదు.
ఉత్సాహ సంతోషాలు ప్రజల మనస్సుల్లో ఎలా పొంగుతున్నాయో కళ్ళారా చూడాల్సిందే. ఎచట దండోరా మ్రోగుతోందో అచట జనులు పరవశిస్తున్నారు.
కులగురువులు మహర్షి వశిష్ఠుల ఆజ్ఞానుసారం సమస్త ప్రజానికం సమ్మతితో శ్రీ దశరథులు వారి జ్యేష్ఠపుత్రులు శ్రీరామచంద్రులకు రాజ్యాభిషేకం చేయబోతున్నారు. రేపు సూర్యోదయం కాగానే రాజపుత్రులు శ్రీరామచంద్రులకు కులగురువులు వశిష్ఠులు సూర్యవంశ రాజమకుటాన్ని ధరింపజేసి వారిని రాజ్యానికి రాజుగా చేయనున్నారు. సమస్త ప్రజలకు మహారాజు గారి ఆజ్ఞగా వేడుకకు వేంచేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామహో.
శ్రీరామచంద్రుల వారికి జై! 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 శ్రీరామచంద్రుల వారికి జై!